తెచ్చారు.
అంతకుముందు లేవా నీళ్ళు మీకు?
నీళ్ళు లేవు.
ఆ.
ఎక్కడ తాగుదామంటే నీళ్ళు లేవు సార్.
ఆ.
ఇప్పుడు నల్లలు ఆయన చేశారు.
ఆ.
ఇంటి ఇంటింటికి నల్లలు వేశారు.
ఇంటింటికి నల్లలు.
ఒక్క ఆడ ఆడ లేడీస్ బయటకు పోతలేరు.
ఉమ్. ఉమ్.
నీళ్ళు ఒక బిందె తెచ్చుకుంటలేరు.
ఉమ్.
అదొక పని చేశారు.
ఉమ్.
మళ్ళా ఇది ముసలోళ్ళకి పింఛన్లు ఇచ్చారు.
ఉమ్.
ఓ మంచిగా ఇచ్చారు.
ఉమ్. మరి మీకు ఆ.
నీళ్ళు కాలువల ద్వారా వస్తున్నాయి మంచిగా.
ఏ- ఆ.
అంతకుముందు నీళ్ళు వెళ్ళకపోవు.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక వచ్చినా నీళ్ళు?
ఇప్పుడు కేసీఆర్ <laughs> తెలంగాణ వచ్చినాకనే వచ్చినాయి అది మన
ఆహా, తెలంగాణ వచ్చినాక వచ్చినాయా? ఆ.
అంతకుముందు నీళ్ళే లేవు.
ఆ.
తాగుదామంటే నీళ్ళు దొరకపోవు.
ఉమ్.
బావిలు తవ్వినాం, మత్తుగా చేసినాం కానీ ఇక ఇప్పుడు లేవు.
ఉమ్.
ఈయన వచ్చిన ఈయన వచ్చినాకనే నీళ్ళు వచ్చినాయి, కాలువలు వచ్చినాయి, అన్నీ చెరువులు నింపుతుండు, మంచి పనులు చేసిండు.
ఇప్పుడు మంచిగా సరిపోతున్నాయా మరి? ఆ. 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 ఎవరు, రేవంత్ రెడ్డా?
ఏ రేవంత్ రెడ్డి కాదు, కేసీఆర్.
ఆ. మరి ఇప్పుడు కి- రేవంత్ రెడ్డి ఉండు కదా, మరి ఇప్పుడు ఈయన ఏమైనా చేస్తున్నా మంచిది రైతులకు?
ఏం లేదు, మాకు రెండు లక్షలు ఉన్నాయి, రుణమాఫీ చేయరు, మీది కట్టుర్రు అన్నారు.
ఆ.
వాళ్ళు వీళ్ళంటే పోయి కట్టినాం, అవి రుణమాఫీ కానే లేదు రెండు లక్షలు.
పోనీ. ఆ.